Tollywood సీనియర్ నటి Vijayashanti గురించి అందరికీ తెలిసిందే. లేడీ సూపర్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఎన్నో యాక్షన్ ఓరియంటెడ్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఆవిడ మూవీస్ యాక్ట్ చేస్తున్నారు అని అంటే ఒక రేంజ్ లో హైప్ క్రియేట్ అయ్యేది. అందుకు తగ్గట్టే Vijayashanti కూడా ఏ రోల్ అయినా అద్దరగొట్టేసేవారు. అయితే పెళ్లి, రాజకీయాలు, కుటుంబ బాధ్యతలు వీటన్నింటి వల్ల మెల్లగా సినిమాలకు దూరమయ్యారు Vijayashanti. దీంతో ఆమెను మూవీ లవర్స్ బాగా మిస్ అయ్యారు. ఇప్పుడు మరికొద్ది రోజుల్లో Arjun Son Of Vyjayanthi movies తో సందడి చేయనున్నారు. ఆ సినిమాలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీస్ పాత్రలో నటిస్తున్నట్లు ఇప్పటికే మేకర్స్ క్లారిటీ అయితే ఇచ్చారు. Nandamuri Kalyan Ram హీరోగా నటిస్తున్న ఆ మూవీ ఏప్రిల్ 18న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. ఆ విషయాన్ని పవర్ఫుల్ పోస్టర్ తో అనౌన్స్ చేసిన మేకర్స్ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. అందులో భాగంగా Vijayashanti వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు కూడా పంచుకున్నారు. Arjun Son Of Vyjayanthi movie కోసం 10 కిలోల బరువు తగ్గానని చెప్పి ఒక్కసారిగా షాక్ ఇచ్చారు ఈ లేడీ సూపర్ స్టార్. దీంతో డెడికేషన్ అంటే ఇది అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.